హలో అండి, అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలి అని కోరుకుంటూ మీ అంజలి మీకోసం కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చింది. అదేంటి అంటే మాకు తెలిసిన వాళ్ళ ములగ చెట్టు అండి. ఇది కంప్లీట్ ఆర్గానిక్ అండి. ఈ చెట్టు చూసారా, చెట్టు చిన్నదే కానీ చెట్టు నిండా ములక్కాయలు అయితే ఎలా ఉన్నాయో గుత్తులు గుత్తులుగా. దీనికి ఎటువంటి కెమికల్స్ గాని ఎరువులు గాని ఏమి వేయరండి. ఈ ములగ చెట్టుని ఏ మందులు వేయకుండా పెంచడం అంటే కొంచెం కష్టమైన పనేనండి. అయినా సరే గొంగుల పురుగులు ఎక్కువగా పడుతూ ఉంటాయి. అలాంటప్పుడు కొంచెం పొగ వేస్తే ఆ గొంగుల పురుగులన్నీ కింద పడిపోతాయండి. అంతేగాని కెమికల్స్ గాని ఎరువులు గాని ఏమి వేయరండి. చూసారా ఎంత బాగున్నాయో ములక్కాయలు, గుత్తులు గుత్తులుగా వచ్చినాయి. ఈ ములగకాయలు టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. నాకైతే భలే నచ్చింది ఈ చెట్టు నిండా కాయలు ఉండడం. మీకు కూడా చూపించాలని వీడియో అయితే షూట్ చేశానండి. ఇలా ఆర్గానిక్ గా పెంచిన ములగకాడల టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. టేస్ట్ తో పాటు హెల్త్ కూడా చాలా మంచిది. వన్ మంత్ కంప్లీట్ గా ఆర్గానిక్ కాయగూరలు తింటే గనక మన బాడీలో చాలా అంటే చాలా మార్పులు అయితే వస్తాయండి. మీకు గనక అందుబాటులో ఉంటే ఒకసారి మీరైతే అలా ట్రై చేయండి. చూసారా, ఏ కొమ్మకి ఖాళీ లేదండి, ప్రతి కొమ్మకి కాయలు గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. Thanks for watching. Next మరో వీడియోతో కలుద్దాం.
నమస్కారం అండి.